హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ సాటర్డే స్పెషల్గా నేను చేయబోతున్న హెల్దీ ఫుడ్ వచ్చేసి ఆకుకూరలు పుల్లగూరలండి. ఆకుకూర పుల్లగూర అంటే ఏంటో కాదండి, ఆకుకూర అంటే ఒక ఆకుకూర మాత్రమే కాదు, త్రీ ఫోర్ ఆకుకూరలన్నీ కలిపి ఒకదానికంటే ఎక్కువ కలిపితే అవన్నీ ఆకుకూరలే కాబట్టి అట్లా మిక్స్ చేసి చెప్తున్నాను ఆకుకూర పుల్లగూర అని. సో గోంగూర, బచ్చల కూర మరియు తోటకూర అయితే నేను పుల్లగూర చేద్దామని డిసైడ్ అయ్యాను. ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఒక టూ త్రీ రెమ్మలండి. ఇది బచ్చలాకు ఎక్కువ వేసుకోకూడదు, బాగుండదు అనమాట. ఒక కట్ట తోటకూర కట్ట అండి. ఇది ఇలా బాగా నీట్గా క్లీన్ చేసి అన్నిటిని వాష్ చేసి అయితే తీసుకున్నాను. బాగా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. రెసిపీ కూడా చాలా ఈజీ. ఇంగ్రీడియంట్స్ కూడా ఒకసారి చూసేద్దాం. ఒక ఫైవ్ are six tomatoes అండి, చిన్నవి కాబట్టి ఫైవ్ are six తీసుకున్నాను, పెద్దవైతే ఫోర్ అయితే సరిపోతుంది. రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని మరియు చిటికెడు పసుపు, సాల్ట్ తీసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. రెసిపీ చేయడం చాలా ఈజీ, చాలా హెల్దీ ఫుడ్ అండి. మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం తీసుకొని వాష్ చేసి పెట్టుకున్న ఆకుకూరలన్నీ ఒక షర్వలో అయితే వేద్దామండి. ప్రతిదీ మనం ఈ షర్వలో అయితే వేసుకోవాలి. ఐటమ్స్ అన్నీ కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అన్ని ఆకుకూరలు వేసేసుకుందాం. గోంగూర మరియు బచ్చలాకు మరియు తోటకూర కదండి, అవి వేసేసుకొని పచ్చిమిర్చి మరియు టమాటోస్ కూడా వేసేసుకుందాం. అన్నీ వేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ అండి. వన్ గ్లాస్ వాటర్ క్వాంటిటీ తెలియకపోతే two hundred M L water quantity or two fifty M L water quantity తీసుకున్నా సరిపోతుంది. చూసి తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ దగ్గర ఎంత క్వాంటిటీ ఆకుకూర ఉంటుందో తెలియదు కదా, దాన్ని బట్టి మీరు తీసుకోండి. మనం తీసుకున్న పసుపు మరియు సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది వాటర్ ఒక్కటేనండి. వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఎక్కువ వాటర్ తీసుకుంటే ఆ వాటర్ ఈ ఇందులో ఉండే ప్రోటీన్స్ అన్నీ, విటమిన్స్ అన్నీ వాటర్లోనే పోతాయండి. కాబట్టి తక్కువ వాటర్ వేసుకుంటే ఆ వాటర్ మళ్ళీ మనం ఇందులో యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మూత పెట్టేసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఒకసారి మనం మనం తీసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది.
చాలా ఇన్స్టెంట్గా చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అండి. పిల్లలకైతే చాలా బాగా పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పిల్లలు అస్సలు తినడం లేదు, ఆకుకూరలు అంటేనే చాలా దూరంగా ఉంటున్నారనమాట. సో ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం. ఇంకొంచెం టైం పడుతుందండి, బాగా ఉడకనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాం. ఇంకా ముసలి వాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు లేదా చిన్న పిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది ఆకుకూర పుల్లగూర అనేది. సో చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ are ten minutes ఇది చల్లారనిచ్చుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీన్ని పప్పు మనం ఎలా ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో ఆ విధంగా మనం రుబ్బుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చల్లారనిచ్చుకున్న తర్వాత మాత్రమే వాటర్ అన్నిటినీ అలా పక్కకు ఒక బౌల్లో తీసుకొని ఇందులో రుచికి తగ్గట్టు మనం సాల్ట్ కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకొని సాల్ట్ తర్వాత వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పప్పు ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా దీన్ని పుల్లగూరను కూడా బాగా మిక్స్ అయ్యేలాగా రుబ్బుకోవాలి. టోటల్గా అంత ఆకుకూరలు మరియు పచ్చిమిర్చి, టమాటో టోటల్ ఈక్వల్గా గ్రైండ్ అయ్యేలాగా మిక్స్ అయ్యేలాగా మనం రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇది బాగా రుబ్బుకుంటే, ఈక్వల్గా రుబ్బుకుంటేనే ఆ పులుపు ప్రతి ఆకుకూరలో ఉండే టేస్ట్ అనేది సమానంగా సరిపోతుందన్నమాట. సో కచ్చపచ్చగా అలా దంచు రుబ్బుకున్నట్లయితే కారం ఎక్కువగాను లేదా సప్పగా పచ్చిమిర్చి సప్పగా ఉన్నట్లయితే చప్పగాను అలా ఉంటుంది రెసిపీ అనేది, టేస్ట్ అనేది ఉండదన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితేనే సో అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా గ్రైండ్ గ్రైండ్ అయిపోయాయో. ఇప్పుడు ఇంతేనండి. ఇప్పుడు మనం దీన్ని వాటర్ క్వాంటిటీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా వేసుకోకూడదండి, అది ఆప్షనల్ అన్నమాట. మీకు నచ్చితే లేదా కారం కొంచెం ఎక్కువ అనిపిస్తే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేదు అన్నీ క కుదిరాయి గట్టిగా చేసుకోవాలనుకుంటే గట్టిగా కూడా మనం వాటర్ లేకుండా చేసుకోవచ్చు. ఈ పుల్లగూర అనేది సంగటిలేకి కానివ్వండి, పూరీలేకి కానివ్వండి, రైస్లేకి కానివ్వండి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టేసుకొని వన్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. వన్ ఆనియన్ వేసుకున్న తర్వాత కరివేపాకు మరియు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఈక్వల్గా కలిసేట్టుగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏదైతే ఏ మిశ్రమాన్ని అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని వేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది.
చాలా కారంగా పుల్లగా అన్ని రుచులు మనకు తెలుస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని నాకు తెలపండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఫీడ్బ్యాక్ చేస్తేనే కదా, నాతో షేర్ చేసుకుంటేనే కదా తెలిసేది ఎలా ఉంది ఏంటి అనేది కర్రీ. సో ఇంతేనండి, చాలా సింపుల్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కంప్లీట్ అయిపోయిందండి, చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. దగ్గర నుండి ఒకసారి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర పుల్లగూర అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends, thank you.